హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఏం చేస్తున్నారు మేడం గారు? దానిమ్మకాయ చేతికే ఇచ్చేసానండి. ఈరోజైతే నాకు చాలా తలనొప్పిగా ఉంది. ఇక దానికి అలవాటు అవ్వాలి కదా పింకీకి కూడా ఒలుచుకోవడం. ఇక మా తేజుగాడైతే ఇంకా రాలేదు. మా తేజుగాడికైతే ఇద్దండి ప్లేట్లో అయితే ఉంచేసాను, వాడు వచ్చినాక తింటాడు ఒలుచుకొని. తేజుతో నాకు పెద్దగా ప్రాబ్లం ఉండదండి, వాడి పని వాడు మొత్తం చేసేసుకుంటాడు. ఇక మా పింకీ అయితే చిన్నది కదా, చేయాల్సిందే. ఇక ఇద్దండి నేనైతే టీ పెట్టేసుకున్నాను. ఎక్కువ నేను ఇదే యూస్ చేస్తానండి. క్లాత్తో పట్టుకోవడం నాకు అంతగా రావట్లేదు, రాదు. పెళ్ళైనప్పటి నుంచి ఇద్దండి ఈ హ్యాంగరే అలవాటు నాకు. మీలో కూడా చాలామంది ఇలానే యూస్ చేస్తారు కదా. మీలో ఎంతమంది ఇలా కట్టర్ వాడతారు నాలాగా చెప్పండి, కామెంట్ చేయండి. క్లాత్తో చాలామందికి రాదండి ఇలా గనక కట్టర్తో అలవాటైతే. నా బాధ అదే. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా గబుక్కున వేడి గిన్నెలు పట్టుకోవాలంటే క్లాత్తో పట్టుకోవడం కొంచెం తడబాటుగా ఉంటుంది. కట్టర్ అలవాటైన వాళ్ళకి అంతే. తలనొప్పండి నాకు ఈరోజైతే, ఉన్నట్టుండి వస్తుంది. ఇంక అందుకే పింకీని కూడా అలవాటు చేసుకోవాలి కదా, ఇలా ఒలుచుకోవడం పింకీకి కూడా అలవాటు అవ్వాలి కదా, అందుకే ఇచ్చేసాను. ఈరోజైతే నేను సిల్వర్ అయితే షాపింగ్ చేశానండి. అది కూడా పట్టీలు పెట్టేసుకున్నాను, కాళ్ళకు అక్కడికక్కడే పెట్టించేసుకున్నాను. ఇద్దండి. వస్తున్నా ఉండురా. అక్కడే పెట్టించేసుకున్నానండి. అప్పటి ఇప్పటికే టూ మంత్స్ అవుతుంది కాళ్ళకి పట్టీలు లేక. మా తేజుగాడు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. పింకీ తాళమేదమ్మా.
చూసారా, ఒక్క టీ ప్రశాంతంగా తాగలేకపోతున్నాను వీళ్ళిద్దరి వల్ల. నా టీ ఎక్కడ పెట్టాను అంతే, అక్కడ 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 పెట్టుకుంటూ పోతుంటా పని చేసుకుంటూ. పట్టీలు చెప్పాను కదా, టూ మంత్స్ అవుతుందండి నా పట్టీలు అయితే బాగా తెగిపోయి. ఇక ఇప్పటికీ కుదిరింది నాకు పట్టీలు తెచ్చుకోవడానికైతే. ఎందుకంటే ఇలా హెవీ పట్టీలు, బాగా సౌండ్ వచ్చే పట్టీలు ఇష్టపడతారు కదా చాలామంది. వాళ్ళల్లో నేను మా అక్కయ్య ఒక్కళ్ళం. ఇద్దండి, చాలా సౌండ్ వస్తాయి. కాళ్ళకు పెట్టేసుకొని చూపిస్తున్నానండి. ఇంట్లో అయితే పట్టకర్ర లేదు పెట్టుకుందామంటే, ఇక అందుకని షాప్లోనే పెట్టేసుకున్నాను. వాళ్ళు పెడుతుంటే పెట్టించేసుకున్నాను. ఇవైతే నా చేతి మనీ అయితే ఐదున్నర వెయ్యి పడిందండి. సన్న పట్టీలు ఇప్పుడల్లా ఎందుకులే, కొద్ది రోజులు వయసు అన్నాక పెరుగుతుంది సహజమే. పెద్ద వయసు వస్తే పెట్టుకోలేం కదండి ఇలాంటి పట్టీలు. అందుకని నేను మా అక్కయ్య మాత్రం ఇలాంటి పట్టీలే యూస్ చేస్తాం. నా నేను కూడా మా అక్కను చూసే స్టార్ట్ చేశాను. ఫస్ట్లో సింపుల్గానే పెట్టుకునేదాన్ని. ఇలా సౌండ్ వస్తుంటే బాగుంటుంది కదా, మా ఆయనకు కూడా ఇలా సౌండ్ వస్తుంటే పట్టీలు చాలా ఇష్టం. అందుకని అవే తెచ్చుకున్నాను. మా ఆయన కష్టార్జితం దాచిపెట్టి దాచిపెట్టి ఇప్పటికి కొనుక్కున్నాను. టూ మంత్స్ లేకపోయినా పర్వాలేదులే, సన్న పట్టీలు వద్దంటే వద్దు, మా ఆయన జీ మా ఆయన డబ్బులతోనే కొనుక్కోవాలి. అందుకని మా ఆయన్ని అడగలేం కదా పాపం. పిల్లల ఖర్చులు కానీ, ఫీజులు కానీ, ఇంటి ఖర్చులు కానీ, ఇంటి రెంట్లేంటి, ఏసీ ఒకటి ఉంది ఇద్దండి, దానికి కరెంటు బిల్ ఏంటి, ఇన్నుంటాయి కదా పాపం. ఆయన్ని ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని చెప్పి నేనైతే టూ మంత్స్ నుండి దాచిపెట్టి దాచిపెట్టి, ఆహా త్రీ మంత్స్ అండి. మా ఆయన అయితే నాకు ఖర్చుకి ఇస్తారండి విడిగా, పాపం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇస్తారు. ఆ డబ్బులన్నీ నేనైతే వేస్ట్ ఖర్చులు అయితే పెట్టనండి. తీసుకుంటే మా పింకీకి నాకు ఫ్యాన్సీ ఐటమ్స్ ఏమైనా తెచ్చుకుంటాను. అది కూడా ఇయర్లీ వన్స్ అయితే వెళ్తాను ఫ్యాన్సీ స్టోర్కి. ఇక చిన్న చిన్న ఐటమ్స్ పింకీకి నాకు ఏది కావాలన్నా నేనే తెచ్చుకుంటాను. మా ఆయన్ని సపరేట్ అయితే అడగనండి, ఎన్నని ఇస్తారు మగవాళ్ళైనా.
అందుకని చెప్పి మా ఆయన ఖర్చుకి ఇచ్చినప్పుడల్లా పక్కకి పెట్టి పెట్టి ఈ త్రీ మంత్స్ నుండి నేను నేను మనీ సేవ్ చేసి ఇందాకైతే పట్టీలు తెచ్చుకున్నాను. పాపం మా ఆయన ఇంకా రెండు వేలు అయితే ఇచ్చారు. నేను ఫస్ట్ చెప్పలేదు మొత్తం ఉన్నాయి మనీ అని, ఐదున్నర వెయ్యి ఉన్నాయి అని చెప్పలేదు. ఇక మా ఆయన చేత అయితే రెండు వేలు కొట్టించేసుకున్నాను. మొత్తం ఆయన మనీతోనే పట్టీలు అయితే తెచ్చేసుకున్నానండి. టూ మంత్స్ అయితే పట్టీలు లేవు నా కాళ్ళకి, చాలా డల్ అయ్యాను. చూసారా, టీ కూడా ఇప్పుడు తాగుతున్నాను. వాగి వాగి వాగుతూనే ఉంటానండి రోజంతా నేను, ఎందుకో అది అలవాటు. సైలెంట్గా ముచ్చుమొహం పెట్టుకొని కూర్చోవడం నాకు అస్సలు ఇష్టమే ఉండదండి. ఎప్పుడూ కూడా ఇలా మాట్లాడుతూ ఉంటాను. ఇంకేంటండి సంగతులు? బాగున్నారా అందరూ కూడా? మా వీడియోస్ చూస్తున్నారా? చూస్తుంటే కాస్త లైక్ చేయండి అబ్బా. దోండి గుటుకు గుటుకు మన తినేస్తుంది. వాళ్ళ అన్నయ్య వచ్చాడే స్కూల్ నుంచి, అక్కడ ప్లేట్లో ఉంది తెచ్చుకోపోరా తిను అని కూడా చెప్పట్లేదు. దీని ప్లేట్లో మాత్రం గుటుకు గుటుకు మన తినేస్తుంది. తెచ్చుకోపోతే తేజు, నీకు కూడా అక్కడ ప్లేట్లో పెట్టాను. మా తేజుగాడికి లేకపోతే ఎట్లా? మెయిన్ మా తేజుగాడే ఫస్ట్ కదా మాకు పుట్టింది. మా తేజుగాడు అంటే మాకు చాలా ఇష్టం అండి. ఏరా కాదా? రే నిజం చెప్పురా. మా పెళ్ళయ్యాక సంవత్సరం తర్వాతే మా తేజుగాడు కూడా వచ్చాడు కదా, అందుకని మాకు చాలా ఇష్టం. కానీ లోపల ఉంటుంది, మగపిల్లోడు కదా, కొంచెం కంట్రోల్లో ఉండాలని పైకి చూపించము అంతగా. వాళ్ళ అమ్మమ్మకైతే ఇంకా ఎంత ఇష్టమో మా తేజుగాడంటే. మీతో మాట్లాడుతూ ఉండంగానే మా అమ్మ ఫోన్ చేసిందండి. ఎప్పుడు మా మా అమ్మ ధ్యాస అంతా మా మీదే ఉంటుంది. మా తేజుగాడి కోసం, మా పింకీ కోసం ఫోన్ చేసింది. దండి ఈవినింగ్ అయిపోయింది, టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది. మా తేజుగాడైతే ట్యూషన్కి వెళ్తాడు. ఇంకా మాకేం తోచదు. చెప్పా కదా, టీవీ అయితే స్క్రీన్ అయితే పోయిందండి, స్క్రీన్ వేయించాలి. టీవీ కూడా లేదు ఇప్పుడు మాకు, బోర్. మా తేజుగాడు ట్యూషన్కి వెళ్ళాడంటే. ఒకసారి పైకి వచ్చి వ్యూ చూడాలి కదా.
కాసేపు అలా చూస్తే బాగుంటుంది. ఇక ఎందుకంటే ఇప్పుడే చూడాలి, బయట కాసేపు చూడాలంటే. దోమలండి కాట్లేస్తున్నాయి బాగా. ఆరయిందంటే ఎక్కడి నుంచి వస్తాయో కుప్పలు కుప్పల దోమలు. గుడ్ నైట్ కూడా అయిపోయింది మాదైతే, గుడ్ నైట్ కూడా తీసుకురాలేదు. ఎలా ఉన్నాయి దోమలు, బాగా కుడుతున్నాయా మిమ్మల్ని కూడా? దో మా పింకీ పాపం ఫోన్ మాట్లాడుతుంది. ఫోన్ తనకు కూడా వచ్చింది ఇప్పుడే వాళ్ళ ఫ్రెండ్స్ నుండి. టూ మినిట్స్లో ఇస్తానని చెప్పా. సరేరా జాగ్రత్త. మా తేజుగాడు వద్దండి ట్యూషన్కి వెళ్ళిపోతున్నాడు, వాడు వెళ్ళాడు. మాకైతే బోర్. మధ్యాహ్నం అయితే నేను అమ్మ పప్పుచారు చేశానండి. పప్పు చారు దోండి. ఇప్పుడు నైట్కి కూడా ఇవే పప్పుచారు కా ఒక్కటే కాదండి, ఇదోండి ఆలు ఫ్రై, ఇంకా వంకాయ ఫ్రై కొంచెం ఉంది ఇది కూడా. మా ఆయన అయితే ఆఫ్టర్నూన్ భోజనం బయటే తిన్నారండి. ఇక నేను పట్టీలు కొనుక్కోవడానికి వెళ్ళాను కదా, మా అమ్మతో కలిసి వెళ్ళానండి. నాకైతే ఈ సిల్వరు గోల్డ్ తూకాలు ఏం తెలియదండి నాకైతే. ఇక మా అమ్మతో అయితే వెళ్ళాను. మొత్తానికి నా పట్టీల బాధ అయితే తీరిపోయింది. కొద్ది రోజులు ఇలా గల్లు గల్లు సౌండ్ వచ్చేవి పెట్టుకోవాలని నా కోరిక. ఇంకేంటండి సంగతులు? మీరు ఆఫ్టర్నూన్ ఏమేం కర్రీస్ చేసుకున్నారు? ఉన్నన్నాళ్ళు కూడా ఒకటే చెప్తున్నానండి, భగవంతుడు మనకిచ్చేది చాలా చిన్న జీవితం. ఆ చిన్న జీవితంలో ఉన్నన్నాళ్ళు కుటుంబంతో ప్రేమగా ఉండండి. ఇరుగు పొరుగుతో కానీ చుట్టాలతో కానీ. వాళ్ళు మెలిగితేనే మెలగండి అనుకో. ఇప్పట్లో చుట్టాలు కూడా అంతగా మెలగట్లేదండి. ఏంటో మన స్థాయిని బట్టి కూడా విలువిస్తున్నారండి ఇప్పట్లో వాళ్ళంతా. ఏమంటారు? ఓకే అండి. ఇక మా పింకీకి అయితే ఫోన్లు వస్తాయి, తనకు కాసేపు ఫోన్ ఇవ్వాలి. వాళ్ళ ఫ్రెండ్స్ వీడియో కాల్ చేసుకుంటారు, గ్రూప్ కాల్ చేసుకొని హోంవర్క్లు రాసుకుంటారు చిన్నపిల్లలు. చూడండి మనప్పుడు ఉన్నాయా? మనప్పుడు ఈ ఫోన్లు కాదు కదా, మనమైతే ఇళ్ళకే వెళ్ళి డైరెక్ట్గా హోంవర్క్లు చేసుకునే వాళ్ళం. కావాలి అందరం కూర్చొని సరదాగా కావాలి అనుకొని సరదాగా కూర్చొని ఒకళ్ళిళ్ళకి ఒకళ్ళం వెళ్ళి కబుర్లు చెప్పుకుంటూ రాసుకునే వాళ్ళం కదా. ఇప్పటి వాళ్ళు వీడియో కాల్ చేసుకొని ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి వీడియో కాల్స్ చేసుకొని మాట్లాడుకుంటున్నారు.
ఇదండి మా పింకీ అయితే ఫోన్ కోసం వెయిటింగ్. ఓకే అండి, గుడ్ ఈవినింగ్, గుడ్ నైట్ కూడా అవుతుంది. మా చిన్న ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Please support me. Bye.